బోయపాటి శ్రీను దర్శకత్వంలో బాలకృష్ణ నటించిన అఖండ రెండు ట్రైలర్ భారీ రెస్పాన్స్ తెచ్చుకుంది. పాన్ ఇండియా ప్రమోషన్స్ వేగంగా సాగుతున్న ఈ చిత్రానికి విడుదలైన రెండు పాటలకు కూడా అద్భుత స్పందన లభిస్తోంది. బెంగళూరులో జరిగిన ఈవెంట్లో కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ బాలయ్య మల్టీస్టారర్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నేను రెడీ, మేము రెడీ, డబుల్ రెడీ అంటూ శివరాజ్ కుమార్, బాలయ్య, బోయపాటి మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బోయపాటి శ్రీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ నటించిన మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ అఖండ రెండుపై అఖండ స్థాయి అంచనాలు నెలకొన్నాయి. సింహ, లెజెండ్, అఖండ సినిమాలతో హ్యాట్రిక్ విజయాలు సాధించడంతో ఈ కాంబినేషన్ నాలుగోసారి కలుస్తుండటం ప్రత్యేక హైలైట్గా మారింది. తాజాగా విడుదలైన అఖండ రెండు ట్రైలర్ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతోంది. ఉగ్రరూపంలో దేవదూతగా అవతరించిన బాలయ్య డైలాగులు, Boyapati mark action blocks, grand visuals అన్నింటితో ట్రైలర్కు అసాధారణ స్పందన లభిస్తోంది. ట్రైలర్ విడుదల వెంటనే ఎకేచేండిఏ రెండు టీఆర్ఐఎల్యా జాతీయ స్థాయిలో ట్రెండ్ కావడం సినిమా మీద ఉన్న హైప్ను మరోసారి నిరూపించింది. ఇక ప్రమోషన్స్ విషయానికి వస్తే యూనిట్ వాయు వేగంతో పాన్ ఇండియా ప్రమోషన్స్ ను ఆగ్రెసివ్గా నిర్వహిస్తోంది. ముంబైలో విడుదల చేసిన ఫస్ట్ సాంగ్కు అద్భుతమైన రెస్పాన్స్ రావడం, వైజాగ్లో జరిగిన సెకండ్ సాంగ్ ఈవెంట్కు కూడా భారీ జనసందోహం రావడం సినిమాపై అన్ని భాషల్లో బజ్ భారీగా పెరగడానికి కారణమైంది. శుక్రవారం రాత్రి కర్ణాటకలోని చిక్కబళ్లాపురలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ నిర్వహించారు. దీనికి కన్నడ ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శివరాజ్ కుమార్ మాట్లాడుతూ బాలయ్యతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. అంతేకాదు, బాలకృష్ణతో మల్టీస్టారర్పై ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బోయపాటిగారు నన్ను, బాలయ్య గారిని కలిసి సినిమా చేస్తే నేను రెడీ అని శివన్న అనగా, బాలకృష్ణ వెంటనే స్పందిస్తూ మేము కూడా రెడీ అని చిరునవ్వుతో ప్రకటించారు. ఈ ఇద్దరి మాటలు విన్న బోయపాటి శ్రీను కూడా డబుల్ రెడీ సార్ అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఈ స్టేట్మెంట్తో సోషల్ మీడియాలో వెంటనే చర్చ మొదలైంది. బాలయ్య శివరాజ్ కుమార్ బోయపాటి మాస్ సునామీ అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. అయితే సినిమా ఈవెంట్లలో ఇలాంటి స్టేట్మెంట్లు సర్వసాధారణమేనని, ఇలాంటి మల్టీస్టారర్లు సెట్స్ మీదికెళ్లాలంటే చాలా ఈక్వేషన్లు ఉంటాయని సినీ వర్గాలు అంటున్నారు. గతంలో మెగాస్టార్ చిరంజీవి కూడా ఓ ఈవెంట్లో మాట్లాడుతూ బాలకృష్ణ తనతో కలిసి మల్టీస్టారర్ తీసే దమ్ము ఉందా అంటూ బోయపాటికి సవాల్ చేయగా తర్వాత ఆ విషయాన్ని అందరూ మరిచిపోయారు.
బోయపాటి శ్రీను మాస్ యాక్షన్కు ప్రసిద్ధి. బాలయ్యతో ఆయన కెమిస్ట్రీ ఎప్పుడూ బ్లాక్ బస్టర్ ఫలితాలే ఇచ్చింది. కానీ శివరాజ్ కుమార్ కూడా దక్షిణాది సూపర్ స్టార్. ఇద్దరికీ సమాన స్థాయి పాత్రలు, ఎక్వేషన్ బ్యాలెన్స్ చేయడం చిన్న విషయం కాదు. సో ఈ కాంబినేషన్ నిజంగా సెటప్ అవుతుందా అన్నది ఇంకా పెద్ద ప్రశ్న. అయితే బోయపాటి గతంలో తులసి, సరైనోడు, జయహో, అఖండ తరహా భారీ మాస్ కంటెంట్ను బ్యాలెన్స్ చేస్తూ డీల్ చేసిన తీరు చూస్తే ఇద్దరు సూపర్ స్టార్లను కూడా సమర్థవంతంగా హ్యాండిల్ చేయగలడనే నమ్మకం అభిమానుల్లో ఉంది. ఇక అఖండ రెండు కాన్సెప్ట్ విషయానికి వస్తే బాలయ్య ఈ ఈవెంట్లో చెప్పిన మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. పిల్లల జోలికి, ప్రకృతి జోలికి, ధర్మం జోలికి వస్తే భగవంతుడు ఊరుకోడు. అఖండ రెండులో సనాతన ధర్మం గురించి చెబుతున్నాం. నా సినిమాల్లో ఎప్పుడూ యువతను మంచిదారిలో పెట్టే సందేశం ఉంటుంది. ఈ మాటలు సినిమా కంటెంట్పై అంచనాలను మరింత పెంచాయి. అఖండ రెండు చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.